హీరోయిన్ priyamani ఒకప్పుడు టాలీవుడ్ స్టార్స్ సరసన నటించి ఇండస్ట్రీలో స్టార్ బ్యూటీగా కొద్ది కాలం పాటు రాణించింది. కేవలం తెలుగులోనే కాకుండా తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. కానీ ఆ తర్వాత పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కొద్ది రోజుల క్రితమే బుల్లితెర షోలో ప్రత్యక్షమైంది. ఇందులో జడ్జిగా వ్యవహరించి దర్శక నిర్మాతల చూపులను ఆకట్టుకుంది. దీంతో ఆమెకు వరుసగా అవకాశాలు వచ్చాయి. ఈ క్రమంలో నాగచైతన్య కస్టడీ సినిమాతో priyamani రీ ఎంట్రీ ఇచ్చింది. ఇక అప్పటి నుంచి గ్యాప్ లేకుండా విభిన్న పాత్రల్లో వరుస చిత్రాల్లో నటిస్తూ బిజీ అయిపోయింది. ప్రస్తుతం priyamani సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ అభిమానులకు దగ్గరగా ఉంటుంది. అయితే ఆమె నటించిన తాజా చిత్రం మైదాన్. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా priyamani ఓ స్టార్ హీరోపై ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేసింది. తాను ఇటీవల నటించిన జవాన్ హీరో షారుఖ్ ఖాన్ను తన మాటలతో ఆకాశానికి ఎత్తేసింది. బాలీవుడ్ బాద్షా shahrukh khan కోసం ఏదైనా వదులుకోవడానికి రెడీగా ఉన్నాను. ఒకవేళ ఆయన నాకు ఫోన్ చేసి సినిమా చేద్దామంటే ఏదైనా సరే వదులుకొని వెళ్తాను. ఈ విషయాన్ని మీడియా వారే shahrukh khan దగ్గరకు తీసుకెళ్లాలి అంటూ చెప్పుకొచ్చింది. అయితే priyamani ఇప్పటికే ఆయనతో 2 చిత్రాల్లో నటించింది. మరి మూడోసారి shahrukh khan ఛాన్స్ ఇస్తాడో లేదో చూడాల్సి ఉంది.